Hi, welcome to our channel. మనకి ఫోన్లకు ఒక్కోసారి మెసేజ్లు వస్తూ ఉంటాయి. మీకు మీ అకౌంట్లో ఇంత డబ్బులు పడ్డాయి, మీకు ఏమన్నా ఆఫర్ తగిలింది, మీకు డబ్బులు రావడానికి లాటరీ తగిలింది, మీకు అదేవిధంగా మీకు ఏమన్నా డబ్బులు కావాలన్నా మేము ఇస్తాము. అదేవిధంగా మనకి ఒక మెసేజెస్ రూపంలో కానీ ఒక ఫోన్ కాల్స్ రూపంలో కానీ మనకు వస్తుంటాయి. అలా వచ్చినప్పుడు మనం నిజంగానే మనకి డబ్బులు వస్తాయేమో అని మొదటిగా వాళ్ళు కొంత డబ్బు డబ్బును పంపించండి అంటారు. దాని తర్వాత కొంచెం కొంచెం పెంచుకుంటూ డబ్బులు పంపించిన తర్వాత మనకు అర్థమవుతుంది మనం మోసపోయినట్టు. లేకపోతే మనం సెల్లుకి ఏమన్నా మెసేజ్ వచ్చి మీ అకౌంట్లో ఇంత డబ్బులు పడ్డాయి ఒకసారి చెక్ చేసుకోండి అని చూపించి వాళ్ళు ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ ప్రెస్ చేసినామంటే ఏమవుతుందంటే మన డబ్బులు మొత్తం మాయమైపోతాయి. అకౌంట్లో ఉన్న పైసలు మొత్తం మొత్తం జీరో అకౌంట్కి వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుందంటే సైబర్ నేరగాళ్ళు వాళ్ళు ఒక లింక్స్ ద్వారా మన అకౌంట్లో ఉన్న డబ్బులను కాజేస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి? తిరిగి డబ్బు ఎలా సంపాదించాలి? ఎలా అంటే మనం ఎమ్మటే మోసపోయిన తెలుసుకున్న ఎమ్మటే వన్ నైన్ జీరో త్రీకి మనం ఫోన్ చేసినట్లయితే వెంటనే వారు స్పందించి మనకి తిరిగి అమౌంట్ వచ్చేటట్టు చేస్తారు. వెంటనే విత్ ఇన్ వన్ అవర్లో మనం, లేకపోతే ఇంత సమయం అని ఉంటుంది, ఆ సమయంలో మనం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియజేసినట్లయితే మన డబ్బులు తిరిగి రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కొంతమంది సైబర్ నేరగాళ్ళు కానీ మనం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మనం ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు మీకు మీ దగ్గర పాత నోట్లు ఏమైనా ఉంటే కాయిన్స్ పంతొమ్మిది వందల యాభై కాయిన్స్ కానీ, దాని తర్వాత అరవైలో కాయిన్స్ కానీ, నోట్లు కానీ ఏమైనా ఉంటే మీకు మేము ఇంత పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ ఇస్తామని మనకు చెప్పి మాయ మాట చెప్తూ ఉంటారు. మరి వీటిలో ఎంతవరకు నిజం ఉందో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పాత నోట్లకు కొన్ని చోట్ల వాల్యూ ఉండొచ్చు, కానీ మనం మోసపోయామనుకో, దానివల్ల మనకి ఇంత ఖర్చు అవుతుంది, మీకు ఇంత ట్యాక్స్ అవుతుంది, మీరు ఇంత చెల్లిస్తేనే మీకు వస్తాయన్న తర్వాత వాళ్ళు మనం చెల్లించినా కానీ వాళ్ళు మనకేమి రావు. ఎందుకంటే ఇది టోటల్లీ ఫ్రాడ్, ఫేక్. ఇటువంటి విషయాలు మీరు నమ్మద్దు. మీరు ఒకవేళ సైబర్ నేరగాళ్ళ వలలో పడిపోయినట్లయితే ఎమ్మటే సైబర్ సెక్యూరిటీకి కానీ మనం ఇన్ఫర్మేషన్ తెలియజేయాలి. లేకపోతే మనకి అంత నాలెడ్జ్ కూడా లేకపోతే సింపుల్గా వన్ నైన్ జీరో త్రీకి మీరు ఫోన్ చేసినట్లయితే మీ వివరాలు చెప్పినట్లయితే ఎమ్మటే మీ దగ్గర ఉన్న అమౌంట్ కట్ అయిన అమౌంట్ మీ దగ్గరికి నిర్దిష్టమైన సమయంలో మీరు ఆ ఇన్ఫర్మేషన్ తెలియజేసినట్లయితే మీకు ఖచ్చితంగా మళ్ళీ మీ అకౌంట్కి డబ్బులు పడే అవకాశం ఉంటుంది. సైబర్ నేరగాళ్ళ వలలో మీరు పడవద్దు. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఎవరన్నా ఫ్రీగా ఇస్తారన్నా మనం నమ్మాల్సిన అవసరం లేదు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.